హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారు? మేమైతే మురాలైతే వచ్చాము. తేజ మామయ్య ఫంక్షన్కి అయితే వచ్చాము. తేజ మామయ్య ఎవరనుకుంటున్నారా? మా డాడీకి మంచి ఫ్రెండ్. శ్రీ కార్తికేయ జ్యువెలరీస్ జగ్గంపేట షాప్కి ఏ ఐటమ్ అయినా మేకింగ్ చేసేది తేజ మామయ్యే. తేజ మామయ్య అయితే మమ్మల్ని ఫ్యామిలీ ఫంక్షన్కి మురాలైతే ఇన్వైట్ చేశారు. ఇప్పుడు మేమైతే ఫ్యామిలీ అంతా కూడా ఫంక్షన్కి వచ్చాము. తేజ మామయ్య వాళ్ళ మిస్సెస్ అత్త, వాళ్ళ డాడీ, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టర్ అందరూ కూడా మమ్మల్ని చాలా చాలా అంటే చాలా రిసీవ్ చేసుకున్నారు. ఇప్పుడైతే మనము అమ్మవారి దర్శనంకి అయితే వెళ్ళిపోదాం.
చూసాను మనసుతో నిన్నే, మనసుతో నిన్నే.
మేమైతే అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. మీరు కూడా చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. మాతో పాటు మీ అందరికి కూడా దర్శనం భాగ్యం. తేజ మామయ్య వాళ్ళ ఫ్యామిలీకి thank you thank you so much. చూడండి గాయస్, మురాలిలో అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మేమందరం అయితే మామిడి చెట్టు దగ్గర భోజనం అయితే చేస్తున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. భోజనాలన్నీ కూడా చాలా అంటే చాలా బాగా కుదిరాయి. అమ్మవారి దయ వల్ల అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా జరిగినాయి. తర్వాత మేమందరం కలిసి గేమ్స్ అయితే ఆడుకోవడం స్టార్ట్ చేసాము. చెల్లి, జషు, నేను, మా ఫ్రెండ్స్ అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడు జంపింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి గాయస్. గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మేము ఐస్ క్రీమ్స్ కూడా తిన్నాము. ఇక్కడ తీర్థంలో అయితే మేము చాలా అంటే చాలా బాగా తిరిగాము. ఫైనల్లీ అంతా అయిపోయిన తర్వాత మేము రిటర్న్ బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా గాయస్, మా ఏరియాలో ఫేమస్ అయిన రాయుడు గారు మిలిటరీ రెస్టారెంట్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.